Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో బేసిక్గా మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాము ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. అండ్ ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ welcome to my channel. And old subscribers అందరికీ కూడా thank you so much for watching, thank you for your supporting. And మీకు videos at least thirty to forty percent అయితే రెజొనేట్ అవ్వాలి. ఇన్ కేస్ రెజొనేట్ అయితే ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? అండ్ అలాగే నాకు కొన్ని కామెంట్స్ వస్తున్నాయండి, లైక్ అంటే లైక్ ఎలాంటి కమెంట్స్ అంటే కనుక రీయూనియన్ గురించి ఒక వీడియో చేస్తే రీయూనియన్ అవుతుందా, నాకు మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది, ఇలా లైక్ కొంచెం ఎగెనెస్ట్గా చేస్తున్నారు. సి, ఒక కమెంట్ పెట్టే ముందు ఆలోచించండి, అర్థమవుతుందా? మీరు ఇష్టం వచ్చినట్టు కమెంట్స్ చేస్తే అది మీకే ప్రాబ్లం అవుతుంది. మీకు వీడియోస్ రెజొనేట్ అవ్వకపోతే అవ్వట్లేదు అని వదిలేసేయండి. మిమ్మల్ని వీడియోస్ చూడమని ఎవరు ఫోర్స్ చేయట్లేదు కదా, మీరంతటి మీరే వచ్చి వీడియోస్ చూస్తున్నారు. మీకు యూనివర్స్ మీద నమ్మకం ఉంది అంటే వీడియోస్ చూడండి, లేకపోతే చూడొద్దు. మిమ్మల్ని ఎవ్వరూ బలవంతం చేయట్లేదు, మీ అంతటి మీరే వచ్చి వీడియోస్ చూస్తున్నారు. If in case మీకు రెజొనేట్ అయ్యి ఇది నా స్టోరీనే, నేనున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ నాకు యాప్ట్ అవుతుంది అని మీకు అనిపిస్తేనే మీరు నమ్మండి, అంతేకాని ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ కూడా అగేనెస్ట్ మెసేజ్ చేయరు, అది నాకు తెలుసు. Because నేను చాలా డేస్ నుంచి కమెంట్స్ చూస్తున్నాను, చాలా బ్యూటిఫుల్గా కమెంట్స్ పెడతారు నా సబ్స్క్రైబర్స్. సో ఎవరైనా నెగిటివ్ నెగిటివిటీ క్రియేట్ చేయాలి అనుకుంటే మాత్రం చేయొద్దు. అండ్ మీరు ఒక కమెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఓకేనా? అండ్ అలాగే వాట్సాప్లో కూడా ఊరికే మెసేజ్ చేసి ఒక నెంబరు యూట్యూబ్లో పెట్టాం కదా అని చెప్పి మెసేజ్ చేసి టైంపాస్ చేస్తున్నారు, ఓకేనా? మీకు నిజంగా మీ కరెంట్ సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే, మీరు మనీ ఎఫోర్డ్ చేయగలము మీ సిచ్యువేషన్కి అనుకుంటేనే కాంటాక్ట్ చేయండి, లేకపోతే చేయొద్దు. ఇదేమి బార్గెనింగ్ చేయడానికి ఇదేమి క్లోత్స్ షాప్ కాదు కదండి. ఒక మార్కెట్లో వెళ్ళి మనం ఏమి కొన్నప్పుడు బార్గెన్ చేస్తాం, అది ఇక్కడ కాదు కదా. సో మీరు మెచ్యూర్డ్ పర్సన్స్ అయితే మీరు ఇట్లా కాంటాక్ట్ చేసి బార్గెనింగ్ చేసి this is not the correct, okay? మీకు మీ లైఫ్ గురించి మీకు అంత లేకపోతే ఇంకెవరు ఏం చేయలేరు. మీ లైఫ్ గురించి మీరు ఎఫర్ట్ చేసుకోలేరు అనుకుంటే అసలు కాంటాక్ట్ ఎందుకు చేయాలి? క్లియర్‌గా ఎంతవుతుంది, ఏంటి అనేది మెన్షన్ చేశాక కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ ఛానల్‌లోకెళ్ళి వాళ్ళు ఇ- ఇంత ఇ- ఇంత ప్రైజ్ ఉంది, మీది ఇంత ప్రైజ్ ఉందని కంపేర్ చేసుకుంటున్నారు. సీ, కంపేర్ చేసుకుంటే దానివల్ల మాకొచ్చే నష్టమేం లేదండి. ఒకవేళ మీకు వేరే దాంట్లో తక్కువ ఉందంటే వాళ్ళనే ఎళ్లి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గరే రీడింగ్ తీసుకోండి. మీరు వాళ్ళ దగ్గర రీడింగ్ తీసుకోకుండా మా దగ్గరకొచ్చి what are you trying to prove? See, ఎవరి ఆహ్, ప్రాసెస్ వాళ్ళకుంటది. అర్థమవుతుందా? మీకు నా రీడింగ్స్ కరెక్ట్‌గా రెజొనేట్ అవుతున్నాయి. నా దగ్గర రీడింగ్ తీసుకుంటే మీకు మంచి జరుగుతది అనుకుంటే మీరు నా దగ్గరకొస్తారు. ఓకేనా? అండ్ మీరు రీడ్ నా దగ్గర చాలామంది రీడింగ్ తీసుకుంటున్నారు. అండ్ రీడింగ్ తీసుకొని కొన్ని డేస్ అయ్యాక మీరు చెప్పినట్టే అవుతుంది అని నాకు మెన్షన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ అంతమందికి రీడింగ్ చేయడం వల్ల టైం కూడా సరిపోవట్లే. మధ్యలో ఇలాంటి వాళ్ళు మెసేజ్ చేసి వాళ్ళు అంత ఇస్తున్నారు, వాళ్ళు అంత పెడుతున్నారు, మీరు ఇంత పెడుతున్నారు అని don't compare అండి. మీకు వాళ్ళ వాళ్ళు తక్కువ ఉందంటే వెళ్ళి వాళ్ళ దగ్గర రీడింగ్ తీసుకోండి. ఏ టారో రీడర్ అయినా వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ రీడింగ్స్‌కి చార్జ్ చేస్తారు గానీ, ఇదేం కాంపిటీషన్ కాదు. అర్థమవుతుందా? మీకు తక్కువ ఎఫర్ట్ చేయగలము, వాళ్ళ దగ్గరే తక్కువ ఉంది అంటే వాళ్ళ దగ్గరే వెళ్ళండి. ఏ టారో రీడింగ్ అయినా రీడింగ్ యూనివర్స్ ఏ చెప్తారో అదే చేస్తారు. ఓకేనా? వాళ్ళు తక్కువ పెడుతున్నారంటే అది వాళ్ళ ఆహ్, పాయింట్ ఆఫ్ వ్యూ. అర్థమవుతుందా? సో, నా దగ్గర ఏదైనా నా దగ్గర ఇప్పటివరకు రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక కంప్లైంట్ చేసింది లేదు. నేను ఏది చెప్పినా అది జరిగిన తర్వాత వాళ్ళే నాకు కమ్‌బ్యాక్ వచ్చి ఇలా ఇలా జరిగింది మేడం అని చెప్పిన వాళ్ళే ఉన్నారు కానీ, నా దగ్గర అగైనెస్ట్‌గా చెప్పిన వాళ్ళు, లేదు అంటే మీరు చెప్పింది జరగలేదు అని చెప్పిన వాళ్ళైతే ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. I been doing this tarot reading since one year. అర్థమవుతుందా? సో, మీకు ఒకవేళ ఎఫర్ట్ చేసేది లేదు అనుకుంటే అది అర్థం చేసుకుంటామండి. మేడం నాకు ఇంత ఎఫర్ట్ చేసి చేయలేను అని చెప్తే అది వేరు. అంతేకాని వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఇంత చార్జ్ చేస్తున్నారు, మీరు ఇంత చార్జ్ చేస్తున్నారు అంటే ఎవరి ఎవరి వే ఆఫ్ ఆహ్, ఏమంటారు ఒపీనియన్స్ వాళ్ళకుంటాయి. అవునా? ఒకవేళ వాళ్ళకి తక్కువ ఉంటే మీరు మీరు వాళ్ళ దగ్గరే ఎళ్లి హ్యాపీగా రీడింగ్ తీసుకోండి. అంతే కదా! మరి నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? రావద్దు. మీలాంటి వాళ్ళ వల్ల టైం వేస్ట్ అవుతుంది ఇక్కడ. మీ మీతో ఈ డిస్కషన్ పెట్టే లోపల నేను ఇంకొకళ్ళకి పర్సనల్ రీడింగ్ చేసుకుంటాను కదా! The time is very very precious అండి. అది ఎవరికైనా కూడా. మీరు అనవసరంగా టైం పాస్ చేస్తున్నారు నంబర్ ఉంది కదా అని చెప్పి. అలాంటి వాళ్ళని నేను బ్లాక్ చేస్తున్నాను. ఒకే పర్సన్ ఇప్పుడు అలా ఇప్పటి వరకు నాకు అలా చేశారు. ఆల్రెడీ బ్లాక్ చేశాను. ఇంకొకసారి ఎవరైనా ఇలాగ టైం వేస్ట్ చేస్తాను అంటే మాత్రం నేను ఊరుకోను. అర్థమవుతుందా? And coming to free readings, free readings కూడా నేను చాలా మందికి చేశానండి. నేను వాళ్ళ నేమ్స్ బయట చెప్పాలి అని అనుకోవట్లేదు. నేను ఎవరికి ఫ్రీ రీడింగ్స్ చేశానో వాళ్ళకి తెలుసు. వాళ్ళు నా రీడింగ్స్ చూస్తున్నారు. So, I don't want to ఆహ్, tell to everybody. ఓకేనా? నేను ఫ్రీ రీడింగ్స్ ఎవరికి చేశాను, ఎంత చేశాను అనేది నాకు తెలుసు. సో, నేను ఏదో బయటికి పాపులారిటీ కోసం చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఓకేనా? సో, ఫ్రీ రీడింగ్స్ ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి అనేది నాకు తెలుసు. అండ్ చార్జ్ చేస్తున్నాము అంటే మేము ఎందుకు ఛార్జ్ చేస్తున్నామో దానికి ఒక రీజన్ ఉంటుంది. ఓకేనా? ఏదైనా కూడా ఫ్రీగా ఎవరి దగ్గర మనం తీసుకోకూడదు. సి, టారో అనేది it's a beautiful thing. Universe నుంచి మనకు వచ్చే మెసేజెస్ని యూనివర్స్ ఏది ఇస్తుందో అది మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడమే టారో రీడర్స్ ఎవరైనా చేసే పని. అర్థమవుతుందా? సో అది రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఏ టారో రీడింగ్ అయినా కూడా, ఏ రీడర్నైనా మీరు కాంటాక్ట్ అవ్వాలి అంటే ఇవి గుర్తు పెట్టుకున్నాకనే కాంటాక్ట్ అవ్వండి. లైక్ ఏ టారో రీడర్ కూడా టైంపాస్కి చెయ్యరు. అర్థమవుతుందా? సో టారో రీడర్స్ అంటేనే యూనివర్స్కి చాలా దగ్గరగా కనెక్ట్ అయి ఉంటారు. సో వాళ్ళు చెప్పేది మీరు నమ్ముతాను, నా లైఫ్ని సరిదిద్దుకుంటాను అనుకుంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. నన్నే కాదు, ఏ టారో రీడింగ్స్ రీడర్స్ అయినా కూడా ఇదే మాట చెప్తారు. ఓకేనా? సో I hope మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. అందరూ కాదు, కొంతమంది ఇలాగా మెసేజ్ చేసి ఇలా టైం వేస్ట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని నేను అసలు ఎంకరేజ్ చేయను. అండ్ అలాగే కమెంట్స్ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసి కమెంట్స్ పెట్టండి. అండ్ నా ఛానల్లో ninety point ninety nine point nine percent అన్ని పాజిటివ్ కమెంట్సే వస్తాయి. ఎక్కడో ఒక దగ్గర నాకు నెగిటివ్ కమెంట్ కనిపిస్తుంది. అలాంటి వాళ్ళని ఏం చేయలేను నేను, యూనివర్సే చూసుకుంటారు. సో కమెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి చూసుకొని పెట్టండి. అర్థమవుతుందా? ఇష్టం వచ్చినట్టు కమెంట్ పెట్టేస్తే అయిపోతుంది, నో. మనం ఏదైనా చేసేటప్పుడు దానికి మన దగ్గర ఆన్సర్ ఉండాలి. ఓకేనా? అండ్ మీకు కంప్లీట్గా టారో మీద ఇంట్రెస్ట్ ఉంటేనే, కంప్లీట్గా యూనివర్స్ని మీరు నమ్మితేనే టారో రీడింగ్స్ చూడండి, లేకపోతే చూడొద్దు. ఎవ్వరు టారో రీడర్స్ ఎవరు కూడా నా వీడియో చూడండి, మా ఛానల్ చూడండి అని ఎవ్వరు ఫోర్స్ చేయరు. అర్థమవుతుందా? It's a beautiful like environment యూనివర్స్కి మనకి మధ్యలో. సో దాన్ని రెస్పెక్ట్ చేసిన వాళ్ళే టారోని ఫాలో అవుతారు. సో ఇలాంటి వాళ్ళ వల్ల డిస్టర్బెన్సెస్ ఎక్కువగా క్రియేట్ అవుతున్నాయి. సో అదొక్కటి చెప్పాలనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ కూడా ఇలా మిస్యూజ్ చెయ్యరు, కరెక్ట్గా వాళ్ళు ఉంటారు. అండ్ నాకు చాలా చాలా బ్యూటిఫుల్ మెసేజ్ పెడుతున్నారు, కమెంట్స్ పెడుతున్నారు నా సబ్స్క్రైబర్స్ అందరికీ. మీకు అందరికీ thank you so much. I'm really happy that videos అన్నీ మీకు రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి. అండ్ మీరు అనుకున్న థింగ్స్ మీకు త్వర త్వరలోనే అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్ అందరికీ లాట్స్ ఆఫ్ లవ్. ఓకేనా? సో నెగిటివిటీని ఎంకరేజ్ చేయొద్దు నా ఛానల్లో మాత్రం. నిర్మోహమాటంగా వాళ్ళకి నేను నో చెప్పేస్తాను. అండ్ మే నంబర్ ఉంది కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు మెసేజ్ చేసి కూడా టైం పాస్ చేయొద్దు. అర్థమవుతుందా? సో అది సో అదనమాట. ఇదైతే నేను మీకు చెప్పాలి అనుకున్నాను. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా అలా చేయరు.
మీరు కరెక్ట్గా ఉంటారు అని నేను బిలీవ్ చేస్తాను డెఫినెట్గా, because నాకు ఇప్పటివరకు ఏ ఇబ్బంది రాలేదు. అండ్ నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఇప్పటికీ కమ్బ్యాక్ వచ్చి మరీ నాకు మీ రీడింగ్స్ రెజనేట్ అయ్యాయి, మీరు చెప్పినట్టు చేశాను. అండ్ గైడెన్స్ కూడా ఫాలో అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు చెప్పిన గైడెన్స్ ఫాలో అవ్వడం వల్ల మాకు ఒక రూట్ మ్యాప్ అనేది తెలిసింది మా లైఫ్లో. సో ఏం జరగబోతుందో మాకు అర్థమవుతుంది, యూనివర్స్ గైడెన్స్ మాకు తెలుస్తుంది క్లియర్గా అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను, యూనివర్స్ గైడెన్స్ తీసుకోండి, సో that మీకు మీ లైఫ్ పాత్ మీకే అర్థమవుతుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి, ఫ్రీ రీడింగ్ అయితే అడగద్దండి, please please please. Free reading ఎవరి దగ్గర కూడా అడగొద్దు, ఫ్రీ రీడింగ్ ఎవ్వరు చేయరు. మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్కి నేను ఎఫోర్డ్ చేయలేను అనే సిచ్యువేషన్లో ఉంటే come to the live. Saturday Sunday నేను లైవ్ పెడతాను. ఒక్క క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్, ఇది ఏ క్వశ్చన్ అయినా అయి ఉండొచ్చు. సో మీరు సాటర్డే సండే లైవ్కి కనెక్ట్ అయ్యి మీ క్వశ్చన్స్ ఏంటో అడగండి. నాకు వాట్సాప్లో కనెక్ట్ అయ్యి మీరు హండ్రెడ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ పంపిస్తే నేను రీడింగ్ చేస్తాను. ఇది ఎవరికి అంటే నేను ఎఫోర్డ్ చేయలేను అనుకున్న వాళ్ళకి మాత్రమే లైవ్. అండ్ లైవ్లో కూడా వచ్చి ఫ్రీ రీడింగ్స్ అడగొద్దు, ఓకేనా? సో అదొకటి నా రిక్వెస్ట్. సో ఈరోజు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, ఇంకా లేట్ చేయకుండా. I hope నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూద్దాం, ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. Universe please tell me, universe please tell me what are the current feelings of my collective partners. What are the current feelings of my collective partners, universe? What are the current feelings? What are the current feelings of my collective partners? Eight of Wands, the Fool, Five of Swords, and Seven of Cups. Okay. So ఇక్కడ నాకేం మెసేజెస్ వస్తున్నాయి అంటే, మీ పర్సన్కి మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని ఉంది, మీతో మాట్లాడాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని ఉంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కి కానీ మీకు కానీ కొన్ని ఆప్షన్స్ ఉండుండొచ్చు, లైక్ మల్టిపుల్ చాయిసెస్ ఉండుండొచ్చు అనమాట. సో అందుకోసం అని చెప్పి తను ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయా మా రిలేషన్షిప్లో అని ఆలోచిస్తున్నారు.
మేబీ మీకు కానీ మీ పర్సన్‌కి కానీ ఇంట్లో మ్యాచెస్ చూస్తుండొచ్చు. సో that దానివల్ల ఆప్షన్స్ ఉండడం వల్ల మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా అని అయితే ఆలోచిస్తున్నారు. బేసిక్‌గా ఆర్గ్యుమెంట్స్ లాంటివి ఏమైనా క్రియేట్ అవుతాయేమో అని ఆలోచిస్తున్నారు. బట్ తనకి మాత్రం మీతో వచ్చి కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి, న్యూ బిగినింగ్ చేయాలి అండ్ రిస్క్ తీసుకోవాలి రిలేషన్‌షిప్‌లో అని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో చూద్దాం ఇంకా ఏమైనా అనుకుంటున్నారా అని చెప్పి. Yes, please tell me. ఇంకా ఏమనుకుంటున్నారు నా పార్ట్నర్స్? సారీ అండి, కార్డ్స్ కింద పడిపోయాయి. Okay, universe please tell me what are the current feelings of my collective partners? What are the current feelings of my collective partners? Please tell me universe. ఇంకా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు నా కలెక్టివ్స్ కోసం? Ten of Cups, the Moon, Eight of Pentacles and King of Wands. Okay, so తనకి ఏంటి అంటే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు వాళ్ళు. లైక్ మీతో హ్యాపీగా ఉండాలి, ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి మీతో అని అనుకుంటున్నారు. అందుకే తను మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీగా క్రియేట్ చేయాలి ఈ రిలేషన్షిప్ని అని అనుకుంటున్నారు. బట్ ఏంటి అంటే తనకి ఎక్కడో కొంచెం డిసప్పాయింట్మెంట్, లైక్ కైండ్ ఆఫ్ బాధపడుతున్నారు అనమాట. అంటే ఎలా చేయాలో ఏం ఏం చేయాలో అర్థం కావట్లేదు తనకి. అంటే ఒక తను ఒక స్టెప్ తీసుకొని, ఒక రిస్క్ తీసుకొని ముందుకు వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే కొన్ని హిడెన్ ట్రూత్స్ ఉన్నాయన్నమాట. ఆ ట్రూత్స్ బయటికి వస్తాయేమో అని తను భయపడుతున్నాడు. అదేదైనా అయి ఉండొచ్చు. అందుకని తను ఏం చేస్తున్నారంటే కొంచెం వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం, అంటే తన మైండ్ని డైవర్ట్ చేసుకోవడము అలా చేస్తున్నారు. బట్ తనకి మాత్రం బ్యాక్ ఆఫ్ the మైండ్లో ఏంటంటే ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ దాకా తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. Because మీరంటే తనకి చాలా ఇష్టం, అందుకోసమే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు. మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. లైక్ మేము మ్యారేజ్ మ్యారేజ్ చేసుకొని మేము ఇలా ఉండాలి, మాకు పిల్లలు ఉండాలి, అండ్ మేము ఫ్యూచర్లో ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇంట్లో నేను తను అంటే మీరు తను ఉన్నట్టు తను ఇమాజిన్ చేసుకుంటున్నారు. అండ్ మీకు పిల్లలు ఉన్నట్టు వాళ్ళు మీరు అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు తను ఆలోచిస్తున్నారు అనమాట. బట్ ఇదంతా అవ్వాలి అంటే కూడా కొన్ని కొన్ని రిస్క్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా తను ఎదుర్కోవాలి. సో అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. అంటే ఒక సైడ్ ఏమో న్యూ బిగినింగ్ చేయాలి మీతో, ఒక హ్యామ్ ఒక హ్యాపీ ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలని ఉంది. అండ్ ఇంకొక సైడ్ ఏమో తను ఏదైనా స్టెప్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ ఏమైనా ఇష్యూస్ వస్తాయేమో, ఆర్గ్యుమెంట్స్ వస్తాయేమో మీకు మధ్య అని చెప్పి భయపడుతున్నారు అండ్ బాధపడుతున్నారు అనమాట. అలాగే తన కెరియర్లో, తన జాబ్లో ఫోకస్డ్గా ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు. Because ఈ బాధ నుంచి బయటపడడానికి ఒక ఆప్షన్ లాగా ఒక కెరియర్లో ఇన్వాల్వ్ అయినట్టు జాబ్లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అనమాట. Okay, but end of the day తనకు ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మీతో కావాలి. సో అది ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నారు బాగా, ఎలా అయినా సక్సెస్ చేయాలి. ఇంకా చూద్దాం ఇంకా అసలు తను ఏమి ఆలోచిస్తున్నారు అనేది. Universe, please tell me what are the other messages for my collective. What what are the partners thinking in this situation? What are their current energies? Please tell me, universe. What are their current energies? Please tell me what are their feelings. The Lovers, the Chariot, the Hierophant, and Nine of Swords. Okay. <laughs> Actually తనకి మీరంటే చాలా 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 ఇష్టం అండి. మీరంటే తనకి ఎంత ప్రేమ అంటే దాన్ని తను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేనంత ప్రేమ మీరంటే. అందుకనే తను తను ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. లైక్ ఒక ట్రెడిషనల్గా మీ దగ్గరకు వచ్చి మీ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి ఒక అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలి అని తను అనుకుంటున్నారు. బట్ ఎలా చేయాలో, ఏం చేస్తే ఎలా అవుతుందో అని తెలియక బాధపడుతున్నారు. చాలా డిప్రెషన్లో, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ రాత్రులు నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు. బట్ తనకి ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. Because తనకి న్యూ బిగినింగ్ కావాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ మీతో కావాలి. అందుకని సక్సెస్ చేయాలి అని మీ దగ్గరికి వస్తున్నారు. సో ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండుంటే కనుక, different cities, different states or different కంట్రీస్లో ఉండుంటే కనుక తను మీ దగ్గరికి ట్రావెల్ చేసి వచ్చి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. Because main ఇక్కడ కమ్యూనికేషన్ చేయాలి అనేది తన ఇంటెన్షన్ అనమాట. సో ఒకవేళ మీరు దూరంగా ఉండుంటే కనుక తను వచ్చి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, మీ దగ్గరికి తను రావాలి, మీతో మాట్లాడాలి అని అయితే తనకి చాలా ఉంది. అండ్ వచ్చి మాట్లాడడమే కాకుండా తన లవ్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. అంటే మీరు ఎంత ఇంపార్టెంట్ తనకి అనేది తను చెప్పాలి అనుకుంటున్నారు. Because మీ మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ గురించి తను ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని చూస్తున్నారు. అంటే మీరే తన ఫ్యూచర్ పార్ట్నర్ అని తను ఆ ఆ వేలో థింక్ థింక్ చేస్తున్నారనమాట. సో అది మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఫ్యూచర్లో మ్యారేజ్ వరకు టర్న్ అయ్యే ఛాన్సెస్ నాకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో తనకి మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, బట్ ఎలా చేసుకోవాలి ఈ రిలేషన్షిప్లో ఇప్పుడు మీ మధ్య ఏదైనా సిచ్యువేషన్స్లో డి డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ వచ్చాయి అనుకుంటే మాత్రం ఆ డిస్టర్బెన్సెస్ని ఎలా తను సార్ట్అవుట్ చేయాలో అర్థం కాక ప్రస్తుతానికైతే కొంచెం లో ఎనర్జీలో ఉన్నారనమాట. డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఏమంటారు లైక్ హెడేక్గా అనిపిస్తుంది తనకి. ఎలాంటి వే తీసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. సో ఆ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. But end of the day తనకు వచ్చి మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, మ్యారేజ్ చేసుకుందామని అడిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because communication కార్డే మనకి ఫస్ట్ మెసేజ్ వచ్చింది కాబట్టి సో తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేసి మీ లవ్ని సక్సెస్ చేసి మీ దగ్గరికి ట్రావెల్ చేసి వచ్చి మ్యారేజ్ ప్రపోజల్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బేసిక్గా తనకి స్టెబిలిటీ కావాలి ఈ లైఫ్లో, ఓకేనా? ఈ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అయితే తను ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఓకే, సో ఇంక చూద్దాం యాక్చువల్గా మన you angel message ఏంటో చూద్దాము, ఓకేనా? సో యూనివర్స్ ఏంజిల్ మెసేజ్ చూద్దాము. Universe please tell me what is the guidance for you. Angels please చెప్పండి మా కలెక్టివ్స్కి మీ గైడెన్స్ చెప్పండి universe. What is the guidance for my collectives in this situation? Guidance చెప్పండి. సక్సెస్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మీకు డెఫినెట్గా సక్సెస్ ఉందండి. సో ఇప్పుడు ఎలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఎండ్ ఆఫ్ the day మీకు సక్సెస్ వస్తుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. Very nice. ఇంతకన్నా ఒక గుడ్ న్యూస్ ఏముంటుంది? సో డెఫినెట్గా సక్సెస్ మీ దగ్గరికి వస్తుంది. Be positive. మీ లైఫ్లో సక్సెస్ వస్తాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఎనర్జీస్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. అండ్ మనము నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో అదనమాట. So will meet in the next video. Until then thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.